మీరు ఈ మధ్య చూస్తారు కొన్ని కొన్ని ఇన్కమ్ ట్యాక్స్లో ఆటో డ్రైవర్కు 30 కోట్లు కట్టమని వచ్చింది, కూలీ అతనికి 50 కోట్లు కట్టమని వచ్చింది ట్యాక్స్ అని చెప్పని. అంటే ఇక్కడ ఏం జరిగింది ఏం చెప్పానంటే, అతను ఏం చేస్తాడు, అకౌంట్ ఓపెన్ చేస్తాడు, ఎవరో చెప్తారు అకౌంట్ ఓపెన్ చేయండి, బ్యాంకులో ఓపెన్ చేయండి, మాకు ఇచ్చేసేయండి, అది ఏటీఎం కానీ అలా పాస్వర్డ్ కానీ అకౌంట్ ఆపరేషన్ ఆథరైజేషన్ ఇవ్వండి, మేము చూసుకుంటామంటారు. వీళ్ళ నెలకు ఎంత 10-15 వేలు వీళ్ళకి ఇస్తారు. అది వాళ్ళు చెప్పరు మనకు, మేము తీసుకున్న డబ్బు ఇట్లా ఇచ్చినప్పుడు చెప్పరు వాళ్ళు. తర్వాత నోటీస్ వచ్చినప్పుడు చెప్తారు, నాకేం తెలియదు వాళ్ళు ఏం చేశారు ట్రాన్సాక్షన్ అని చెప్పాను. ఒక వ్యక్తికి తెలియకుండా తన బ్యాంక్లో ట్రాన్సాక్షన్ జరిగే అవకాశమే లేదు. ఎస్పెషల్లీ డిజిటల్ యుగంలో ఓటీపీ వచ్చిన తర్వాత ట్రాన్సాక్షన్ జరిగే అవకాశమే లేదు. అంటే అన్లెస్ అనాథరైజ్డ్ లింక్ క్లిక్ చేయడం కానీ, లేకపోతే గ్రీడీగా ఉండి ఎవరు ఫోన్ చేస్తే వాళ్ళకు మన ఓటీపీ ఇవ్వడం చేయడం వాళ్ళు తప్ప కానీ, ఇప్పుడు మేము 10-15 సంవత్సరాల పాటు డిజిటల్ వాడుతున్నాం కానీ ఎప్పటికి కూడా మాకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు. ఎందుకంటే మనం అనాథరైజ్డ్ వాడం కాబట్టి. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే మొత్తం అకౌంట్ ఓపెన్ చేసి ఇస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తారు, మీరు ఆపరేట్ చేసుకోండి. వాళ్ళు టర్న్ అవుతారు, వాళ్ళు ఎందుకు టర్న్ ఓవర్ చేస్తారో చెప్పరు. దానివల్ల జిఎస్టీ పోతుంది, ఇన్కమ్ ట్యాక్స్ పోతుంది. గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఎవరి పేరు మీద అకౌంట్ ఉందో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటుంది. నా దగ్గర ఏం లేదు కానీ దగ్గర ఏం తీసుకుంటూ చేసుకుపోను అంటాడు. కానీ ఏం చేసుకుంటూ చేసుకోకపోవడం కాదు, దానివల్ల కాన్సిక్వెన్స్ ఏముంటాయి. దీంతో పాటుగా ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ దీని ప్రకారం ఏంటంటే చేసిన వాళ్ళే కాకుండా చేపించిన వాళ్ళు, దాని బ్యాక్గ్రౌండ్స్ ఉన్న వాళ్ళు కూడా లయబులే అని చెప్పిన ఈ విధంగా వచ్చింది. కాబట్టి మనం ఎట్టి పరిస్థితులు కూడా మన ఆర్థిక వ్యవహారం, మన ఆరోగ్య విషయాలు ఎంత జాగ్రత్తగా ఉంటామో ఆర్థిక విషయాలు కూడా అంతే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితులు ఎవరిని నమ్మకపోవడం మంచిది. మనం ఏదైనా అగ్రిమెంట్ చేసుకున్నా, వ్యాపారం చేసినా కానీ కాగితమే రాసుకుంటాము, లేకపోతే డబ్బు తీసుకొని చెక్ ద్వారా తీసుకుంటాము, చెక్ ద్వారా ఇస్తాము, రికార్డెడ్గా ఉంటుంది. అదే మాదిరిగా మనం కూడా చేసే ప్రతి పని కూడా మనకు ఆధారం ఉంచుకోవాలి, కన్ఫర్మ్ చేసుకోవాలి, వెరిఫై చేసుకోవాలి. అది మన బాధ్యత. అది ఎవరు చెప్పి మోసపోయినా అంటే మన తప్పు అవుతుంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.